ఏడవ చూడు, అమ్మ చెప్తుంది కదా, ఏడవద్దని చెప్తుంది కదా, ఏడవద్దు
జ్యోతి ఏడిస్తే రాదు. ఏడు సాకు ఏడు సాకు వస్తలే.
ఏడవద్దు ఏడవద్దు.
పోయినారు తొలకరానికి వస్తలే.
ఎవరు పోయినారు?
వస్తుంది.
నాన్న నాన్న అమ్మ వస్తుంది.
చూడు, ఏడవద్దు నాన్న, ఏడవద్దు. నేను ఇంతమంది పోలీసులను తెప్పించినాను కదా ఈడ, చూడు ఎంత మంది ఉన్నారు చూడు.
ఏడ్సొద్దు, అమ్మ వచ్చింది, ఏడ్సొద్దు నాన్న.
అవునా కాదా? అవునా కాదా? నువ్వు ఏడుస్తే ఇక్కడ చూడు, నేను మాటలు మాట్లాడేది వినపడదు. నువ్వు ఏడుస్తే నువ్వు మా నేను మాట్లాడాలి కదా, చెప్పాలి కదా, నేను చెప్పాలి కదా, అవునా కదా?
ఏడ్సొద్దు, ఏడ్సొద్దు.
మేడం.
అమ్మా ఒకటి చెప్తున్నాను నేను, వదిలిపెట్టే సమస్య లేదు. ఈడ ఎవరైనా లీడర్లు వచ్చి ఏమన్నా లేదు ఆ వదలద్దండి, లేదు కాదు మా వాళ్ళు అని అన్నా కూడా వదిలిపెట్టే సమస్య లేదు. చెప్తున్నా, నేను అనుకోలే. నేను ముచ్చుమర్రి గ్రామము మన గ్రామము, ఎవరబ్బా ఏమన్నా తప్పిపోయిందేమో ఆ పిల్ల, లేకపోతే ఏమన్నా బంధువులు వేరే ఊరికి తీసుకుపోయినారేమో అట్లా అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంత ఘోరమైన మనుషులు మన గ్రామంలో ఉంటారు అని నేను అనుకోలే. ఉన్నారు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈడ గ్రామంలో ఉన్న వాళ్ళు ఏది, మీరంతా మన గ్రామం కాదు, ఎక్కడ గ్రామస్తులు ఎక్కడ ఈడ యాడున్నారు, ఆ యాడున్నారు వీళ్ళంతా.
గ్రామస్తులే లేరు అసలు.
తినడము, పడుకోవడము, తాగడము, పడుకోవడము,
పిల్లలు ఎక్కడ పోయినారో చూసేదిలే.
ఇంతకు మించి ఏమి లేదు. చెప్తున్నా, ఐదు సంవత్సరాలు బాగా ఎంజాయ్ చేసినారు, ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందని అనుకుంటున్నారు వీళ్ళంతా. చెప్తున్నాను, లే ఇంకా జరగదు, ఇట్లా జరగదు ఇంకా. ఇది ఏందమ్మా ఇది, చిన్న పిల్ల, ఏడు సంవత్సరాలు ఉంటుందా?
తొమ్మిది మేడం, తొమ్మిది.
ఈ పాప ఆ, ఈ పాప వెనక మేడం.
తొమ్మిది అంటున్నారు కానీ ఇంతే ఇంత ఉంది. అదే అదే చెప్పేది, ఇంతే ఇంత ఉంది.
అదే ఈ పాప వెనక మేడం.
మరి ఈ పిల్లే చిన్నగా ఉందంటే ఆ పిల్ల ఆ పిల్ల ఇంకా ఎంత చిన్నగా ఉంది అన్న.
ఈ పాప వెనక మేడం.
మీరు అందరూ అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పార్లమెంటు ముచ్చుమర్రిలో ఒక సంఘటన జరగడము, ఒక మైనర్ ఎనిమిది సంవత్సరాల పాప కనిపించకపోవడము, ఒక నాలుగు రోజులైంది, ఇది నాలుగో రోజు మరి కనిపించట్లేదు అని తల్లిదండ్రులు చెప్తే వెంటనే ఇక్కడికి రావడము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కనుక్కుంటే ఆదివారం నాడు మధ్యాహ్నం పూట మరి ఆ పాప చాక్లెట్లు కొనడానికని వెళ్ళి అప్పటి నుంచి ఇంటికి తిరగ రాలేదు అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నేను పోలీసు వాళ్ళతో మాట్లాడడము, అట్లాగే ఎస్పీ గారితో మాట్లాడాను, మన హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడాను, లోకేష్ అన్న గారితో మాట్లాడాను, అందరితో మాట్లాడాను.
తర్వాత ఫస్ట్ మొదటి రోజు కొంచెం స్లో అయినా కూడా నిన్నటి నుంచి ఇన్వెస్టిగేషన్ కూడా వేగవంతం జరిగింది, వేగవంతంగా జరుగుతుంది. అట్లాగే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు అని మాత్రము సమాచారం వస్తుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి నేను చెప్పకూడదు. ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత అసలు కారకులు ఎవరు, ఏంటి, అసలు ఏం జరిగింది, ఆ పాపను ఏం అనేది బయటుంది. నేను ఒకటే చెప్పనుకుంటున్నాను, ప్రతి ఒక్కరము కూడా ఈరోజు ఈ సంఘటన ఏదైతే ఉందో అందరూ కూడా గుర్తుండి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పాప, ఆ పాపకు ఏమీ తెలిసి ఉండదు. అట్లాంటిది ఏదో ఇట్లా బిస్కెట్ ఆశ పెట్టి తీసుకెళ్ళి ఇలా ఏమన్నా మరి ఏమన్నా చేశారా ఆ పాపను అని అయితే అనుకుంటున్నాను నేను. ఇటువంటి సంఘటనలు పాపం ఈ తల్లిని చూడండి, ఎవరికైనా అసలు మనం మనుషులుగా ఎందుకు పుట్టామా అని అనిపిస్తుంది ఇట్లాంటి సంఘటనలు మనము చూస్తే. మరి ఎవరైతే దీనికి కారణమో, ఎవరైతే ఈ ఘటనకు కారణమో వాళ్ళను ఖచ్చితంగా లేదు లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు అసలు లా లేదు, పనిష్మెంట్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు అలాగే అలవాటు పడిపోయారు. ఊర్లను పాడు లేపారు, గ్రామాలను పాడు లేపారు, మొత్తం ఊరు ఊరు అసలు భ్రష్టు పడిపోయింది. ఒక ఎట్లా అంటే ఒక శ్మశానం మేలవుతుంది ఆ ఊర్లో ఉండే కన్నా. ఇట్లాంటి ఊర్లు తయారు చేసి పెట్టినారు వైఎస్ వైఎస్ వైసీపీ ప్రభుత్వం. మరి అలానే కంటిన్యూ చేస్తున్నారు అని భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒకటే నేను హెచ్చరిస్తున్నాను, ఇప్పుడు వచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము ఇటువంటి చేష్టలు, అసలు ఇటువంటి ఆలోచనలు కూడా చెయ్యొద్దని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా కులము, మతము, లేదంటే వర్గము, పార్టీకి ఎటువంటి సంబంధం లేకుండా ఈ తల్లికి న్యాయం చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.